Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే బ్రహ్మాండమైనటువంటి కిచెన్ టిప్స్తో మళ్ళీ సరికొత్త ఐడియాలతో ఈరోజు వీడియోలో మీ ముందుకు వచ్చానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ ఉంటుంది కదండి, బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయండి. ఇంకా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో లేట్ చేయకుండా చూసేద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము పండుగలప్పుడు ఇంకా చిన్న చిన్న బర్త్డే పార్టీలప్పుడు ఇంకా మనకి ఏదైనా శుభకార్యాలు అయినప్పుడు ఇంట్లో ఎక్కువగా ఫంక్షన్స్ జరిగినప్పుడు చిన్న చిన్నగా ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా. ఇంటి ముందు గుమ్మం ముందు, తర్వాత మనకి దేవుడి గుమ్మం ముందు కూడా ఎక్కువగా ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా. ఇలా ముగ్గులు వేయటానికి ఇలాగా మనకి జల్లిబుట్ట ఉంటుంది కదా, ఆ జల్లిబుట్టను తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా జల్లిబుట్టను ఇలా పెట్టి తర్వాత లోపల భాగంలో అంతా కూడా ఇలా మొత్తం అంతా హోల్స్లో ఇలా ముగ్గు పిండి జల్లేసామనుకోండి. తర్వాత మనము బౌల్ని కనుక పైకి తీసేస్తే మనకి మంచి డిజైన్ అనేది వస్తుందండి. ఇలా చిన్న చిన్న డిజైన్స్ అనేవి మనము చేత్తో వేయలేం కాబట్టి ఇలా సింపుల్గా మనము ఇలా జల్లిబుట్టతో కనుక వేసుకున్నామనుకోండి మనకి చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. అంతేకాకుండా మనం గుమ్మం ముందు గుమ్మాన్ని కట్టి ఇటు రెండు వైపులా కూడా ఇలా కనుక చిన్న చిన్నగా ముగ్గులు వేయాలనుకున్నప్పుడు ఇలా వేసుకుని దాని మీద పసుపు కుంకుమ లాంటివి వేసుకున్నాం అనుకోండి, మనకి చూడటానికి కూడా చాలా అందంగా ఉండటమే కాకుండా మనకి సింపుల్గా వేసేసుకోవచ్చండి. టైం కూడా ఎక్కువేమీ పట్టదు. తర్వాత ఇలాగే మనము దేవుడి గుమ్మం ముందు కూడా ఇలాగే వేసుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా వెల్లుల్లి ఒలిచినప్పుడు ఇలా పొట్టు అనేది వస్తూ ఉంటుంది కదా, ఈ పొట్టు అనేది మనము వేస్ట్ అని పడేస్తాం కదా, అలా పడేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా వెల్లుల్లి ఒలిచినప్పుడు మనకి ఇందులో ఇలా కాడలు లాంటివి వస్తాయి కదా, తర్వాత పైన ఇలా రబ్బలు లాంటివి కూడా వస్తాయి కదా, అవన్నీ ఏరేసి తీసేయాలండి. తర్వాత ఈ వెల్లుల్లి పట్టును మనం ఇలా ఉపయోగించుకోవచ్చండి. ఒక కొబ్బరి చిప్పని తీసుకోవాలి. దాంట్లో ఇలాగా మనకి కొబ్బరి పీచు ఉంటుంది కదా, ఆ పీచును కొద్దిగా కొబ్బరి చిప్పలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందాక ఒలిచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి పట్టు, ఆ వెల్లుల్లి పట్టును కొద్దిగా వేసుకోవాలండి. తర్వాత అందులోనే కొద్దిగా అంటే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. దాంట్లోనే మనకి నెయ్యి ఉంటుంది కదా, నెయ్యిని కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత అందులో 2 కర్పూర బిళ్ళలు కూడా వేసుకోవాలి. తర్వాత ఇదంతా కూడా మనము వెలిగించుకోవాలండి. ఇలా వెలిగించినప్పుడు మనకి ఫస్ట్ మంట వచ్చినా కూడా తర్వాత మనకి పొగ వస్తుందండి. ఈ పొగ అనేది మనము ఇల్లంతా చూపించినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఉంటాయండి. ఈ పొగ వల్ల మనకి ఇంట్లో ఉన్నటువంటి ఏమైనా మనకి దోమలు కానీ లేదంటే బొద్దింకలు బల్లులు అలాంటివన్నీ కూడా ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ఈ పొగకు ఉండేటటువంటి ఘాటు వాసనల వల్ల అవన్నీ కూడా పూర్తిగా పోతాయండి. తర్వాత ఇందులో ఉండేటువంటి వెల్లుల్లి వాసన వల్ల మనకి బొద్దింకలు అలాంటివన్నీ కూడా దరిచేరకుండా కూడా ఉంటాయండి. తర్వాత ఈ పొగ అనేది మనకి చాలాసేపు ఇలా వస్తూనే ఉంటుంది కాబట్టి ఇదంతా ఇల్లంతా చూపించిన తర్వాత ఏదైనా ఒక మూల కనుక ఇలా మనం పెట్టుకున్నటువంటి కొబ్బరి చిప్పను పెట్టేసి ఉంచామనుకోండి, ఆ పొగ అనేది మనకి ఇల్లంతా కూడా వ్యాపిస్తూ ఉంటుందండి. వారంలో 2 సార్లు కనుక ఇలా కనుక ఇంటికి పొగ చూపించినట్లయితే మనకి ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ఆన్లైన్లో ఏదైనా ఇంటికి ఆ ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు కానీ, లేదంటే మనం షాపింగ్ వెళ్ళినప్పుడు కానీ ఇలాంటి పేపర్ బ్యాగ్స్ అనేవి వస్తాయి కదండి. ఈ పేపర్ బ్యాగ్స్ని మనము వేస్ట్ అని పడేస్తాం కదా, అలా పడేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా పేపర్ బ్యాగ్ని తీసుకుని పైన ఉన్నటువంటి భాగాన్ని ఇలాగ వీడియోలో చూపించిన విధంగా ఇలాగా హ్యాండిల్స్ భాగాన్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు పేపర్ బ్యాగ్ పైన భాగాన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా సమాన భాగాలుగా ఉండేలాగా నాలుగు వైపులా కూడా ఇలా లోపలికి మడుచుకోవాలండి. ఇలా మడుచుకునే ముందుగా మనకి ఇలా కార్నర్స్ కనుక కట్ చేసుకున్నామనుకోండి, పేపర్ అనేది లోపలికి ఈజీగా మడుచుకోవచ్చండి. ఇలా ఒక 2 ఇంచుల వరకు పేపర్ని ఇలా కట్ చేసుకుంటే మనకి ఈజీగా మడుచుకోవడానికి వీలుగా ఉంటుందండి. తర్వాత నాలుగు వైపులా కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా పేపర్ని లోపలికి మడుచుకోవాలండి. ఇలా మడుచుకున్న తర్వాత మనం ఇప్పుడు హ్యాండిల్స్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ హ్యాండిల్స్ భాగాన్ని మనకి ఇలా హ్యాండిల్ ఉండే విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా హ్యాండిల్ కట్ చేసి అక్కడ గ్లూ గన్తో కానీ లేదంటే ఫెవికాల్తో కానీ ఇటు అటు ఉండేలాగా హ్యాండిల్స్ని మనము ఇలా బ్యాగ్కి వీడియోలో చూపించిన విధంగా అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్నట్లయితే మనకి ఇప్పుడు బ్యాగ్ అనేది రెడీ అవుతుంది. ఇది పేపర్ బ్యాగ్ కాబట్టి బ్యాగ్ అడుగున కొంచెం స్ట్రాంగ్గా ఉండటానికి ఇలాగా ఒక కార్డ్బోర్డ్ షీట్ని మనకి ఎంత అయితే అవసరం పడుతుందో దాని మెజర్మెంట్స్ తీసుకుని కట్ చేసి లోపల గట్టిగా స్ట్రాంగ్గా ఉండటానికి ఇలాగా వీడియోలో చూపించిన విధంగా మనము పేపర్ బ్యాగ్ అడుగున ఇలా మనం అంటించేసుకోవాలి. ఇలా అంటించుకున్నట్లయితే మనకి బ్యాగ్ ఈ విధంగా రెడీ అవుతుందండి. ఇలా హ్యాండిల్స్ని అంటించుకున్న తర్వాత మనకి బ్యాగ్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఎందుకు వాడతామంటే నాప్కిన్స్ లాంటివి, కర్చీఫ్ లాంటివి మనం మడత పెట్టి అలమరలో పెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒకటి తీసినప్పుడు మిగతావన్నీ కూడా పడిపోతూ ఉంటాయి కదా, కింద నుంచి లాగినప్పుడు కూడా లేదంటే పక్క నుంచి తీసినప్పుడు ఒక్కొక్కటి కదిలి మడతలన్నీ ఊడిపోయి పక్కకు పడిపోతూ ఉంటాయి, లేదంటే కింద పడిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా నాప్కిన్స్ అన్నీ కూడా ఈ బ్యాగ్లో పెట్టి సర్దుకున్నామంటే మనం తీసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చండి. అంతేకాకుండా ఈ బ్యాగ్ మరొక రకం కూడా వాడుకోవచ్చు. అది ఎలాగంటే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర మనము ఇలాంటి ఆయిల్స్ కానీ పౌడర్స్ కానీ లేదంటే క్రీమ్స్ అనేవి వాడుతూ ఉంటాం కదా, ఇలాంటివన్నీ కూడా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలాగా మనం ఈ బాస్కెట్లో కనుక పెట్టుకుని మనం అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, మనకు తీసుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా అన్నీ ఒకటే బాస్కెట్లో అరేంజ్ చేసుకోవడం వల్ల మనం మాటి మాటికి వెతుక్కోకుండా ఈజీగా తీసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము మార్కెట్ నుంచి వంటల్లో వాడుకోవడానికి అల్లం తెచ్చుకుంటూ ఉంటాం కదా. అల్లం అనేది ఇలా చాలా మట్టిగా ఉంటుంది కదా, ఇది భూమిలో నుంచి తీయడం వల్ల దీనికి చాలా మట్టి ఉంటుంది కాబట్టి మనం క్లీన్ చేసుకుని వంటల్లో వాడుకోవాల్సి ఉంటుంది కదండి. ఈ క్లీనింగ్ అనేది ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. అల్లము ఇలా జాయింట్గా ఉన్నదాన్ని ఇలాగా కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత అందులో వాటర్ పోసుకుని ఒక 10 నిమిషాల పాటు నానిచ్చామనుకోండి, మనకి మట్టి అనేది పూర్తిగా నానిపోతుందండి. తర్వాత వాటికి ఉండేటటువంటి వేళ్ళు లాంటివి ఉంటాయి కదండి, చిన్న చిన్నవి, అవన్నీ కూడా ఇలా తీసేసుకోవాలండి. తర్వాత మనకి అక్కడక్కడ కూడా ఇలాగా నల్లగా కొంచెము ఇది భూమిలో నుంచి రావటం వల్ల ఇలాగా మనకి వేర్లు లాంటివి ఉంటాయి కదా, ఆ వేర్లన్నీ తీసుకుని తర్వాత ఇక్కడ నల్లగా ఉన్నాయన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉండేటటువంటి వాటర్ అంతా కూడా ఒకసారి కడిగేసి తీసేయాలండి. చూడండి, వాటర్ అనేవి ఇట్లా ఎర్రగా మట్టి మట్టిగా వస్తాయి కదండి. వాటర్ అంతా కూడా తీసేసిన తర్వాత ఇంకా ఏవైనా సరే మనకి ఇలాగా జాయింట్స్ దగ్గర ఇలా నల్లగా ఉన్న వాటిలన్నింటినీ కూడా ఇలా తీసేయాలండి. తర్వాత మళ్ళీ నీళ్లు పోసుకుని ఇలాగా నీట్గా కడుక్కోవాలండి. ఇలాగా కొంచెము రుద్దుతూ కడుగుతున్నట్లయితే మనకి మట్టి అంతా కూడా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా ఒకటి రెండు సార్లు చేసినప్పుడు ఇలా ఇసుక లాంటిది కూడా వస్తుంది కదండి, అదంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఆ నీళ్ళన్నీ వంచేసిన తర్వాత అందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని ఇదంతా కూడా కలిసేలాగా కలుపుకొని మొత్తం అంతా కూడా అల్లం అంతా ఇలా కడిగినట్లయితే దాంట్లో ఉండేటటువంటి మట్టి అంతా కూడా పూర్తిగా వచ్చేస్తుందండి. తర్వాత ఒకసారి మళ్ళీ నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఏదైనా క్లాత్ కానీ లేదంటే నాప్కిన్ కానీ తీసుకుని దాని మీద అల్లాన్ని అంతటినీ కూడా ఆరబెట్టుకోవాలండి. ఇలా ఒక గంట పాటు ఆరనిచ్చినట్లయితే అల్లంలో ఉండే తడంతా కూడా పూర్తిగా పోతుందండి. తర్వాత మనము దీన్ని ఒక జల్లిబుట్టలో వేసేసి కొద్దిసేపు ఆరనిచ్చామనుకోండి, మనకి అందులో ఉండే తడంతా పూర్తిగా పోతుంది. తర్వాత మనము దీన్ని పేపర్ నాప్కిన్లో కానీ లేదంటే న్యూస్ పేపర్లో కానీ చుట్టేసి పెట్టుకుని తర్వాత దాన్ని ఒక పాలిథిన్ పేపర్లో కానీ లేదంటే ఇలా క్యారీ బ్యాగ్లో కానీ పెట్టుకుని మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే మనకి అల్లం అనేది 2 నెలల వరకు నిలవ ఉంటుందండి. మనము ఫ్రిడ్జ్లో నుంచి ఎప్పుడు తీసుకుని వాడుకున్నా కూడా మనకి అప్పుడే కొన్న అల్లంలాగా ఫ్రెష్గా ఉంటుందండి. మనము కూరల్లో వేసుకున్నా లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నా కూడా మనం ఇలా తయారు చేసుకున్నామనుకోండి, మనకు అల్లం అనేది చాలా నీట్గా క్లీన్ అవటమే కాకుండా అల్లం కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా సరే కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ ఉపయోగకరంగా ఉందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము కుక్కర్ అనేది ఎక్కువగా రైస్ వండుకోవడానికి ఇంకా పప్పు ఇవి ఉడకబెట్టుకోవడానికి ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు కుక్కర్ హ్యాండిల్స్ అనేవి ఒక్కొక్కసారి ఇలా లూజ్గా మారిపోతూ ఉంటాయి. దీనికి ఉండేటటువంటి నట్ అనేది లూజ్ అయిపోయి హ్యాండిల్స్ అనేవి చాలా లూజ్గా మారిపోతాయి కదా. అలా కాకుండా హ్యాండిల్ అనేది టైట్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. మనకి మందు బిళ్ళలు కొన్నప్పుడు ఇలాగా ట్యాబ్లెట్స్ అనేవి షీట్ రూపంలో వస్తాయి కదా, ఈ షీట్లన్నీ కూడా మనం వేస్ట్ అని పడేస్తాము. అలా పడేసే వాటిలో ఒక దాన్ని తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ట్యాబ్లెట్ మనకి ఎక్కడైతే వస్తుందో ఆ షీట్ భాగాన్ని కొద్దిగా హ్యాండిల్కి నట్టు పెడతాం కదా, నట్టు పెట్టే ప్లేస్లో చిన్న ముక్కని ఇలా కట్ చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనకి హ్యాండిల్ పెట్టే ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ని ముందుగానే నీట్గా క్లీన్గా చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ జంకు లాంటిది పట్టేస్తుంది కదా. అలా ముందుగానే మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత మనము ఇలా ముందుగా మనం కట్ చేసుకున్నటువంటి ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదా, ఆ షీట్ని మనం ఇలా నట్లోకి పెట్టి తర్వాత నట్టుని ఇలాగ టైట్గా స్క్రూ డ్రైవర్తో గట్టిగా బిగించుకోవాలండి. ఇప్పుడు ఈ నట్టు బిగించడం వల్ల మనకి ఆ హ్యాండిల్ అనేది కదలకుండా గట్టిగా ఉంటుందండి. తర్వాత మనము పొయ్యి మీద పెట్టి తర్వాత కుక్కర్ వేడి చేసినా కానీ లేదంటే వంట వండినా కానీ మనకి నట్టు అనేది కదిలిపోకుండా ఉంటుందండి. టిప్ కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము నిమ్మకాయని ఎక్కువగా వంటల్లో వాడుతూ ఉంటాం కదా. ఈ నిమ్మకాయలు వాడాలనుకున్నప్పుడు మనం ఫ్రిడ్జ్లోంచి తీసి డైరెక్ట్గా వాడినప్పుడు ఎక్కువగా జ్యూస్ అనేది రాకుండా ఉంటుంది కదండి. ఆ చల్లదనం మీద మనకి ఎక్కువగా నిమ్మకాయల నుంచి జ్యూస్ రాకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు నిమ్మకాయని ఇలా చాకు కనుక గుచ్చేసి తర్వాత స్టవ్ మీద కొద్దిగా వేడి చేసిన తర్వాత మనం ఇలా కనుక రసం తీసామనుకోండి, దాంట్లో ఉండేటటువంటి జ్యూస్ అనేది చాలా ఎక్కువగా వస్తుందండి. చూడండి, వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా జ్యూస్ అనేది ఎంత ఎక్కువగా వచ్చిందో. ఈసారి ఎప్పుడైనా సరే నిమ్మకాయని కనుక వాడాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఈ టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము చీపురు కట్టతో ఇల్లంతా కూడా ఊడ్చుకుంటూ ఉంటాం కదా. ఇలా మనము మూల మూల ఉన్నటువంటి దుమ్ము, అంటే బీరువాల కింద ఉన్న దుమ్ము కానీ, లేదంటే అలమర్ల కింద ఉన్న దుమ్ము, లేదంటే తలుపు సందుల పక్కన ఉన్నటువంటి దుమ్ము అనేది మనం క్లీన్ చేయడం అనేది ఈ చీపురుతో చాలా కష్టంగా ఉంటుంది కదా. అలా కాకుండా చీపురు కట్టతోనే ఈజీగా ఈ డస్ట్ అనేది క్లీన్ చేసి టిప్ ఒకటి చెప్తానండి. ఇలా చీపురు కట్టను తీసుకుని దానికి ఇలాగా ఏదైనా క్లాత్ కానీ, లేదంటే ఇలా పాత పడిపోయినటువంటి ఏదైనా పిల్లో కవర్ కానీ తీసుకొని దాన్ని ఇలాగా పైన కింద కదలకుండా చీపురు కట్టకి ఇలా ముడి వేసుకోవాలండి. తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా గోడల మీద ఏదైనా డస్ట్ ఉన్నా కానీ, లేదంటే ఇలా అలమర్ల కింద కానీ, లేదంటే బీరువాల కింద కానీ ఇలా క్లాత్తో కనుక మనం క్లీన్ చేస్తే ఆ క్లాత్కి ఆ డస్ట్ అంతా కూడా వచ్చేస్తుందండి. చీపురు కట్టతో క్లీన్ చేయలేని మూల మూలలన్నిటిని కూడా ఇలా కనుక క్లాత్తో కట్టి చీపురుతో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా నెయిల్ పాలిష్ని వాడుతూ ఉంటాం కదా. ఇలా వాడినప్పుడు ఇలా మూత పెట్టినప్పుడు ఒక్కొక్కసారి మూత అనేది పక్కకు తిరిగిపోయి మూత అనేది చాలా టైట్గా మారిపోతూ ఉంటుంది. మళ్ళీ మనం ఓపెన్ చేసి నెయిల్ పాలిష్ వేసుకోవాలనుకున్నప్పుడు మనం ఎంత తీసినా కూడా ఒక్కొక్కసారి అది రాకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు మూత అనేది చాలా ఈజీగా పట్టడానికి, మూత తీసి నెయిల్ పాలిష్ వేసుకోవడానికి ఈజీగా ఉండేలాగా ఇలా ట్రై చేయండి. నెయిల్ పాలిష్ బాటిల్ మూతను ఓపెన్ చేసిన తర్వాత దానికి పైన బాగా ఉంటుంది కదా, పై భాగానికి ఇలాగా మనం వ్యాజ్లిన్ కనుక అప్లై చేసేసి తర్వాత క్యాప్ పెట్టామనుకోండి, మన క్యాప్ అనేది ఈజీగా పట్టడమే కాకుండా మళ్ళీ మనం తీసుకునేటప్పుడు కూడా చాలా సులువుగా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఇలా ఎక్స్పైర్ అయిపోయినటువంటి ట్యాబ్లెట్స్ అన్నీ కూడా వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఇలా ట్రై చేయండి. ఇలా అన్ని ట్యాబ్లెట్స్ని కలెక్ట్ చేసిన తర్వాత మనము కుండీల్లో మొక్కల్ని పెంచుకుంటూ ఉంటాం కదా, ఇలా మొక్కల్లో ట్యాబ్లెట్స్ కనుక వేసామనుకోండి మనకి మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయండి. అంతేకాకుండా గులాబీ పూలు అనేవి కూడా చాలా బాగా పూస్తాయి. మొక్కలు ఏదైనా చెడు బ్యాక్టీరియా ఏదైనా ఫంగస్ ఉన్నట్లయితే పూర్తిగా పోతాయండి. ఈ టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే,
మనము వంటల్లో వాడే సాల్ట్ని ఇలాగా డబ్బాల్లో కానీ లేదంటే ఇలాగా కంటైనర్లో కానీ పోసుకుని వాడుకుంటూ ఉంటాం కదా. అలా వాడేటప్పుడు ఒక్కొక్కసారి సాల్ట్ అనేది కొంచెము నీరు వచ్చేస్తూ ఉంటుంది. అదంతా తడి తడిగా మారిపోయి ముద్దగా మారిపోతుంది కదా. అలా కాకుండా ఉండటానికి ఒక కొబ్బరి చిప్పని తీసుకుని ఇలా ఉప్పు ఉన్నటువంటి డబ్బాలో పెట్టామనుకోండి, ఆ కొబ్బరి చిప్ప అనేది ఆ ఉప్పులో ఉన్నటువంటి తేమనంతటిని పీల్చుకుంటుందండి. ఉప్పు తడి లేకుండా పొడిగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనకి ఇలాగా వాష్ బేసిన్ల దగ్గర ఇంకా మనము కిచెన్లో గిన్నెలు తోమడానికి వాడే సింక్ ఉంటుంది కదా, ఆ సింక్ దగ్గర ఇలాగా స్టీల్ ట్యాప్లు ఉంటాయి కదా, ఆ ట్యాప్లన్నీ కూడా ఒక్కొక్కసారి ఇలా వాటర్ మార్క్స్ అనేవి ఎక్కువగా పడిపోయి ఉప్పు కూడా వచ్చేసి వాటికి ఉండేటటువంటి షైనింగ్ అనేది పోతుంది కదా. అలాంటప్పుడు మనం ఒక్కొక్కసారి ఎంత రుద్దినా కూడా వాటర్ మార్క్స్ అనేవి పోకుండా మనకి ట్యాప్లు అనేవి షైనింగ్ రాకుండా ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ చిన్న టిప్పు ట్రై చేయండి. ఏం లేదండి, మనము పళ్ళు తోముకునే టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్లో కోల్గేట్ టూత్పేస్ట్ తీసుకుని కొద్దిగా ఈ ట్యాప్కి అప్లై చేసేసి తర్వాత ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేసిన తర్వాత బ్రష్తో రుద్దిన తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసినట్లయితే ఈ ట్యాప్లు అనేవి చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. Thank you for watching this video.